ఈరోజు ఒక డిఫరెంట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాయండి. రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి Semiya Falooda Payasam అనమాట. టేస్ట్ అద్దరిపోయింది. ఇంకా ప్రాసెస్ చెప్పేస్తాను లేట్ చేయకుండా. ఫస్ట్ గిన్నె తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని, సబ్జా గింజలు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని, గీ కరిగిన తర్వాత ఏదైనా ఒక కప్ మెజర్మెంట్తో సేమియా అయితే వేసుకొని లైట్గా, అంటే రెడ్ కలర్ రాకూడదు, వైట్ కలర్లోనే ఉండాలి. కానీ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. సేమియా మనం ఎక్కువ ఫ్రై చేసుకున్నామంటే కలర్ చేంజ్ అయిపోయిద్ది. అలాగే పాయసంలో కూడా కలర్ చేంజ్ అయినట్టు కనిపిస్తుంది. కాబట్టి మనం దగ్గరుండి కలర్ చేంజ్ అవ్వకుండా తిప్పేసుకోవాలి. వైట్గా ఉన్నప్పుడే మనం దింపేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి వన్ లీటర్ పాలు అయితే వేసుకోవాలి. ఇవి పచ్చిపాలు. ఒక పొంగు వచ్చేంత వరకు అయితే కాగబెట్టుకోవాలి. అంతలోకి అయితే నేను ఒక మిక్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి మనం లీటర్ పాలలో కొంచెం పాలు పక్కన పెట్టేసుకున్నాము. ఈ పాలల్లో ఒక వన్ టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ కానీ, మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేకపోతే కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడరు, అదైనా వేసుకొని ఇట్లా ఉండలు లేకుండా అయితే పాలల్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఓవర్గా అయితే వేయొద్దు, పాయసము గట్టిగా అయిపోతుంది. కాబట్టి జస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంతలోకి పాలు కూడా చూసారు కదా, ఒక పొంగు వచ్చేసింది. పాలు పొంగు రా వచ్చిన వెంటనే మనము రెండు టేబుల్ స్పూన్లు, అంటే పెద్ద గరిటెతో రెండు టేబుల్ స్పూన్లు షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ మనం ఎక్కువగా వేసుకున్నామంటే టేస్ట్ అయితే చేంజ్ అయిపోయి అస్సలు బాగోదు, పాకం తిన్నట్టు ఉంటుంది. కాబట్టి మీరు రెండు టేబుల్ స్పూన్ల కన్నా ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. పాలల్లో షుగర్ కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ సేమియా అయితే వేసుకోవాలి. మీరు ఇక్కడ సేమియాని కుక్ చేసేటప్పుడు బాగా ఓవర్గా కుక్ చేసామనుకోండి, రెసిపీ పూర్తిగా అయిపోయేటప్పటికి సేమియా అయితే ముద్దలాగా అయిపోయింది, పేస్ట్ లాగా. కొంచెము నైంటీ పర్సెంట్ కుక్ అవ్వంగానే మనము మీ నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. అదే నైంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ కుక్ అయితే మాత్రం సేమియా అస్సలు బాగోదు. కాబట్టి నైంటీ పర్సెంట్ కుక్ అయిన వెంటనే మనము సేమియాని ఇంకెక్కువ ఉడకనివ్వకూడదు. నేనైతే సేమియాని కుక్ అయినంతసేపు అటు ఇటు గరిటెతో తిప్పుతూనే ఉన్నాను. కాబట్టి పాలు పొంగు రాకుండా, అలాగే సేమియాని ఓవర్గా కుక్ చేయకుండా మనము దగ్గరే ఉండి బాగా తిప్పుకోవాలి. ఈ స్వీట్ అయితే టేస్ట్ ఎంత బాగుందో నేను అసలు మాటల్లో చెప్పలేను.
ఒక బౌల్ తయారు చేసుకుంటే ఒక పర్సనే కూర్చొని హ్యాపీగా బౌల్ అంతా కంప్లీట్ చేసేస్తారు, అంత బాగుంది. ఎప్పుడైనా కిట్టి పార్టీస్ అప్పుడు కానీ లేకపోతే ఎప్పుడైనా చుట్టాలు వస్తున్నా కానీ డిఫరెంట్గా అయిపోవాలి, ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే ఈ రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు మనం సేమియా కొంచెం కుక్ అయిపోయిన తర్వాత వెంటనే మనం పాలు అను కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ మిక్స్ అయితే వేసుకొని వెంటనే ఒకసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచామంటే మాత్రం కార్న్ఫ్లోర్ బాగా దగ్గరికి అయిపోతుంది. కాబట్టి కన్సిస్టెన్సీ మాత్రం ఇలాగా మనకి జారుడు జారుడుగానే ఉండేటట్టే చూసుకొని స్టవ్ అయితే ఫాస్ట్గా ఆపేసుకోవాలి. ఆపేసిన తర్వాత ఇది పొగలన్నీ పోయి చల్లారిపోయేంత వరకు అయితే చల్లార్చుకోవాలి. మినిమం ఇది చల్లారటానికి అయితే వన్ అవర్ టైం పడుతుంది. ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. చూసారు కదా, సేమియా ఓవర్గా కుక్ చేయకుండా ఉన్నా కానీ మనం రెసిపీ అయిపోయటానికి చల్లారిపోయేటానికి సేమియా బాగా లావుగా అయిపోయి కొంచెం చిక్కబడిపోయింది కదా. ఇందుకనే నేను ముందే సేమియాని తక్కువగా ఉడికించుకోవాలి అని చెప్పాను. ఈ మిక్చర్ అంతా చల్లారిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పిస్తా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి రూఅబ్జా ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ రూఅబ్జా అయితే మనము తీసుకున్న మిక్చర్కి ఎంత అయితే అవసరం అవుతుందో అంతైతే తీసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. హాఫ్ కప్పు వేసుకున్న తర్వాత కొంచెం ఇందాక మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సబ్జా గింజలు, అదైతే ఒక గరిటలో హాఫ్ అయితే వేసుకొని ఇలా మొత్తం బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకున్నాను. మీకు స్వీట్నెస్ కానీ ఇక్కడ రూఅబ్జా టేస్ట్ ఎలా తెలుస్తుంది ఏంటి అని చూసుకొని కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఫలూదా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. నెక్స్ట్ ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని, అంటే మనం సబ్జా గింజలు వేసాం కదా, బాగా ఉండలు కట్టినట్టు అయిపోయింది. బాగా మొత్తం కలిపేసుకొని దీన్ని ఒక టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నాం అనుకోండి, Semiya Falooda Payasam అయితే రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే అమృతం అంటే ఇదేనేమో అనిపించింది నాకు, అంత బాగుంది. ఇంకోటి ఏంటంటే మనము ఫలూదా రెడీ మిక్స్ కొనుక్కొని తింటాం కదా బయట కానీ ఎక్కడైనా, సేమ్ అలాగే తిన్నట్టు అనిపించింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే తీసుకున్నాను. తీసుకునే టైంకి చూసారు కదా, పాయసం కొంచెం దగ్గరగా కన్సిస్టెన్సీ దగ్గరగా వచ్చేసింది. చల్ల చల్లగా తింటుంటే టేస్ట్ అద్దిరిపోయింది. నేనైతే బౌల్లోకి సర్వ్ చేసుకొని వెంటనే తినేసాను. ఫలూదా అంటే ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళైతే ఈ రెసిపీ ట్రై చేస్తే వీళ్ళ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది అనమాట. ఇది అంత బాగుంది. నాకంటే ఫలూదా అంటే చాలా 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 ఇష్టము, అందుకనే ఈ రెసిపీ ట్రై చేశాను. టేస్ట్ అయితే అద్దిరిపోయింది, నేను మాటల్లో చెప్పలేను.
ఇది రెసిపీని మీరు ట్రై చేసి తింటేనే ఈ రెసిపీ టేస్ట్ ఏంటనే సంగతి మనకు అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే వీడియో మాత్రం నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంత మంచి రెసిపీని మిస్ అయ్యారంటే మాత్రం వాళ్ళు ఇంకా చెప్పలేను అనమాట మాటల్లో. టేస్ట్ అంత బాగుంది. మనం ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.